Good morning Vestige, good morning, very very good morning. So ఈరోజు అయితే ఒక మంచి ప్రోడక్ట్ వాడుకొని రిజల్ట్ తీసుకున్న రజిత మేడం దగ్గరికి అయితే మనం వచ్చాము. సో మేడం, చెప్పండి, మీరు ఏ ప్రాబ్లానికి వాడిర్రు, ఎలా రిజల్ట్ వచ్చింది, ఒకసారి మీ పేరు చెప్పండి మేడం.
నా పేరు రచిత.
ఓకే.
మాది కల్వల గ్రామం, వీణవంక మండల్.
ఓకే. ఓకే.
నాకు ఫేస్ పైన ఇట్లా వైట్గా అయినాయి, వైట్ మచ్చలు అయినాయి. వాటికి నేను ఫుడ్ ప్యాసేజ్
తెల్ల మచ్చలు, బొల్లి మచ్చలు అనేటివి ఫ్రెండ్స్.
బొల్లి మచ్చలు, ఫుడ్ ప్యాచెస్ ఉన్న కుకింగ్ ఆయిల్, అలోవెరా, ఆమ్లా, నీము, ఇంకా ఇవన్నీ వాడాను. నేను ఒక 1 మంత్ వాడాను, రిజల్ట్ బాగుంది. Thank you.
So ఒక 1 మంత్ వాడగానే మీకు రిజల్ట్ అనేది వచ్చింది. సో మా ఎంతవరకు తగ్గిన, ఫస్ట్ వాడక ముందు బాగుండేదా మేడం?
అవును, బాగుండేది. వాడిన తర్వాత తగ్గింది. ఫేస్ పైన బాగుంది.
అవునా?
ఇప్పుడు లేవు,
లేవు, తగ్గింది. ఒక 1 మంత్ వాడిర్రా మీరు?
అవును.
సో ఇవి ఎవరికైనా చెప్పొచ్చా మనం?
చెప్పొచ్చు, వాడచ్చు,
ప్రతి ఒక్కరు వాడొచ్చు కదా. సో ఇప్పుడు మేడం తను వాడుకుంటూ ఇంకా కొంతమందికి అవేర్నెస్ కల్పించి, సో తను ఇప్పుడు డైరెక్టర్కు దగ్గరలో ఉన్నారు. ఇంకా చాలా మందికి చెప్తున్నారా మేడం మీరు?
చెప్తున్నా.
ఈ మంత్ గోల్ కూడా చెప్పండి.
ఈ మంత్ నేను డైరెక్టర్ కావాలి, నా గోల్ అదే.
Super madam, super. మీరు అనుకున్న గోల్ అన్ని ఖచ్చితంగా నెరవేరుతాయి. ఖచ్చితంగా డైరెక్టర్ అవుతారు. ఇంకా చాలా మందికి మీరు హెల్ప్ చేయాలి. సో చూడండి ఫ్రెండ్స్, తన హెల్త్ ప్రాబ్లం బాగైన తర్వాత తను కూడా వెస్టేజ్లో జర్నీ చేసుకుంటూ ఇంకా చాలామందికి అవేర్నెస్ కల్పిస్తుంది. ఆ మేడం కూడా చాలామందికి మంచి చేసుకుంటూ తను కూడా ఇప్పుడు డైరెక్టర్ లెవెల్కి వస్తుంది, దగ్గరలో ఉంది. సో మీరు కూడా ఒక్కసారి ఆలోచించండి ఫ్రెండ్స్, తన ఆరోగ్యం బాగైంది, ఇందులో మంచి ఉంది, నలుగురికి మంచి చేసేది ఉంది ఫ్రెండ్స్. అందరు కూడా ఆలోచించండి, ఆరోగ్యాన్ని తీసుకోండి, అలాగే ఆదాయం కూడా తీసుకోండి ఫ్రెండ్స్.